అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 2000వ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని పారని యుక్తి అనే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ రచించింది ఎం రంగారావు గారు. ఒక ఊళ్ళో ఒక ధనికుడు ఉండేవాడు. ధనవంతుడైనందున ఆయన దానధర్మాలు విరివిగా చేసి గొప్ప దాత అన్న కీర్తి సంపాదించుకున్నాడు. పొరుగుల్లో ఇంకొక ధనికుడు ఉండేవాడు. అయితే ఆయన పరమలోభి. కాకికి కూడా ఎంగిలి చెయ్యి విదిలించేవాడు కాడు. అందుచేత దాతను మెచ్చుకున్న నోటితోనే జనం లోభిని పడతిట్టేవారు. తనకు వచ్చిన ఈ అపఖ్యాతిని ఎలాగైనా పోగొట్టుకోవాలని ఆ లోభికి తోచింది. ఆయన వద్ద విశ్వాసపాత్రుడైన ఒక నౌకరు ఉన్నాడు. ఆయన ఆ నౌకరితో సంప్రదించి ఏదైనా ఉపాయం ఆలోచించమన్నాడు. మీరు గొప్ప దాత అని లోకం చేత అనిపించడం సాధ్యం కాదు. కానీ దాతగా పేరు తెచ్చుకున్న పొరుగురు పెద్ద మనిషిని సులువుగా మోసగించవచ్చు. ఆయనను ఒకనాడు మన ఇంటికి అతిథిగా పిలవండి. ఆయన మన ఇంట్లో ఉన్న సమయంలో నేను రకరకాల వేషాలు వేసుకొని అడుక్కోవటానికి వస్తాను. ఆయన చూస్తూ ఉండగా నాకు ప్రతిసారి 100 వరహాలు దానం ఇవ్వండి. ఆ దెబ్బతో ఆయన నిర్ఘాంతపోయి కనిపించిన వారందరికీ మీ దాతృత్వం గురించి చెబుతాడు. కానీ ఖర్చు లేకుండా మీకు కూడా బోలెడంత కీర్తి వచ్చేస్తుంది అని నౌకరు లోభికి సలహా చెప్పాడు. నీ ఆలోచన భేషుగ్గా ఉంది. రేపే ఆయనను భోజనానికి రమ్మందాం. ఈ సాయంకాలం నువ్వు వారి గ్రామానికి వెళ్ళి ఎలా చెప్పాలో అలా చెప్పి రేపు ఉదయమే మన ఇంటికి రమ్మను అన్నాడు లోభి. నౌకరు దాత ఉండే గ్రామానికి వెళ్ళి ఆయనతో, అయ్యా, మా యజమాని గారు రేపు ఉదయానికల్లా తమరిని అతిథిగా విచ్చేయమన్నారు అని విన్నవించుకున్నాడు. మీ యజమాని పిల్లికి బిచ్చం పెట్టడని ప్రతీది కదా, నన్ను రేపు అతిథిగా పిలవటంలో ఆయన ఉద్దేశం ఏమిటి అని దాత లోభి యొక్క నౌకరును అడిగాడు. అయ్యా, మా యజమానిని గురించి అందరూ అనుకునే మాటలను మీరు నమ్మినట్లున్నారు. అసలు సంగతి చెబుతాను వినండి. ఆయన చాలా గొప్ప దాత. మామూలు బిచ్చగాళ్లకు కూడా ఆయన 100 వరహాలకు తక్కువ ఇవ్వడు. అయితే ఆయన చేసేవి గుప్తదానాలు, మూడో వంటికి కూడా తెలియవు. ఎందుకు, రేపు మీరే చూస్తారుగా. ఇక మిమ్మల్ని భోజనానికి ఆహ్వానించటంలో విశేషం ఏమిటంటే, ఇప్పటి వరకు ఆయన చేసిన దానాలతో 1,00,000 పూర్తి అయింది. అందుకని ఆయన రేపు గుడిలో అభిషేకం చేయిస్తున్నారు. ఆ సందర్భంలో ఒక తగిన మనిషికి భోజనం పెట్టాలని కూడా ఆయన నిశ్చయించారు. ఈ ప్రాంతాలలో ఆయనతో సరితూగగల దాత మీరే గనుక మిమ్మల్ని తప్పక రమ్మని చెప్పమన్నారు అన్నాడు లోభి పంపిన నౌకరు. దాత కొంచెం సేపు ఆలోచించి, సరే, రేపు పెందలాడే వస్తున్నానని మీ యజమానితో చెప్పు అన్నాడు. నౌకరు లోభి వద్దకు తిరిగి వచ్చి తాను చెప్పిన మాటలన్నీ ఆయనతో చెప్పాడు. మర్నాడు దాత లోభి ఇంటికి వచ్చాడు.
తమరు వెంట నౌకరైనా లేకుండా వచ్చారేమిటి అన్నాడు లోభి. చిన్న పని ఉండి మా నౌకరు దిగబడిపోయాడు. ఆ పని పూర్తి కాగానే అతడు వస్తాడులేండి అన్నాడు దాత. చూసారా, నేను ఇప్పటికీ 1,00,000 వరహాలు దానం చేసి ఉన్నానన్న సంగతి మా నౌకరు మీకు చెప్పేశాడట. నా దానాల గురించి ఇతరులకు తెలియటం నాకు సుతరాము ఇష్టం లేదు సుమండి. దానధర్మాలు చేయడం ప్రధానం కానీ నాకు కీర్తి ప్రధానం కాదు. అందుచేత నా రహస్యాన్ని మీరు మరెక్కడా బయట పెట్టకండి అన్నాడు లోభి. లోభి వద్ద ఉండే నౌకరు తన యజమానితో, బాబు, నేను గుడికి వెళ్ళి అభిషేకాలు చేయించి వస్తాను అని బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత అతడు ఒక ముసలి బిచ్చగాడి వేషం వేసుకొని తన యజమాని ఇంటికే వచ్చాడు. దాతతో మాట్లాడుతూ ఉండిన లోభి తన పక్కన పెట్టుకొని ఉన్న సంచిలో నుంచి 100 వరహాలు తీసి దానం చేశాడు. ముసలి బిచ్చగాడు వెళ్ళిపోయిన కాసేపటికి ఒక బైరాగి వచ్చాడు. అతడికి కూడా లోభి 100 వరహాలు ఇచ్చి పంపాడు. అది మొదలు భోజనాల వేళ అయ్యే లోపల ఒక మూగవాడు, ఒక గుడ్డివాడు, ఒక దాసరి, ఒక యాత్రికుడు, ఒక బుడబొక్కలవాడు, ఈ విధంగా 10 మంది వచ్చారు. లోభి అందరికీ 100 వరహాలు ఇవ్వటమేగాక తన నౌకరు చాకచక్యంతో ఇన్ని వేషాలు మార్చి రావటం మెచ్చుకున్నాడు. దాత లోభితో, మీ వంటి దాతను నేను ఎక్కడా చూడలేదు, వినలేదు. ఈరోజే మీరు 10,000 వరహాలు ధర్మం చేసినట్లుంది అన్నాడు. లేదండి, 10 మంది వచ్చారు, 10 నూర్లు దానం చేశాను, ఇది నాకు పరిపాటలేండి అన్నాడు లోభి. మధ్యాహ్నానికల్లా లోభి నౌకరు తన మామూలు వేషంలో వచ్చాడు. అతడు యజమానితో, అయ్యా, లక్షపత్రి పూజ అభిషేకం ఇప్పుడే పూర్తి అయ్యాయి, ఇదిగో ప్రసాదం తెచ్చాను అని చెప్పి పల్లెంతో సహా ఇంట్లోకి వెళ్ళాడు. కాసేపటికి లోభి కూడా లోపలికి వెళ్ళి నౌకరుతో, నాటకం మా బాగా ఆడావు, ఏది మన సొమ్ము అన్నాడు. ఇదిగో చూసుకోండి 500 అంటూ నౌకరు లోభికి డబ్బు మూట ఇచ్చాడు. 500ఏమిటి, నేను నీకు 1000 వరహాలు ఇచ్చానుగా అన్నాడు లోభి. లేదండి, నేను 5 సార్లే వచ్చాను, మీరు 100 ఇచ్చారు అన్నాడు నౌకరు. మరి 10 మంది వచ్చారే, నువ్వు 5 సార్లే వస్తే మిగిలిన 5 సార్లు వచ్చిన వాళ్ళెవరు అని లోభి ఆందోళన కొద్దీ గట్టిగా అడిగాడు. అతడు మా నౌకరు అయి ఉంటాడు లెండి అని దాత గొంతు వినిపించింది. యజమాని నౌకరు లోపల మాట్లాడుకునే సమయంలో ఆయన చల్లగా లోపలికి వచ్చి సంభాషణ అంతా విన్నాడు. మా నౌకరు కూడా ఇక వచ్చేసా ఉంటాడు, అతడు కూడా మంచి నమ్మకస్తుడే లెండి, మీరిచ్చిన 500 ఎక్కడికి పోవు అన్నాడు దాత. లోభి ఆశ్చర్య అవమానాలతో కుంగిపోయి ఏమీ అనలేక కొయ్యబారిపోయాడు. ధన్యవాదాలు.